స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప. మన యాదగిరిగుట్టల అయ్యప్ప స్వాములతోని డిసెంబర్ ఒకటో తారీఖు గిరి ప్రదక్షిణ ఉందని చెప్పిన కదా, ఈ గిరి ప్రదక్షిణ డిసెంబర్ ఒకటో తారీఖు చాలా గ్రాండ్గా ఉంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి వినియోగించుకోవాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మన తెలంగాణ, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఏ టెంపుల్ దేవస్థానం వాళ్ళు ఇయ్యంది, మన యాదగిరిగుట్ట దేవస్థానం వాళ్ళైతే అయ్యప్ప స్వాములతోని స్పెషల్గా గిరి ప్రదక్షిణ అయితే ఏర్పాటు చేసిర్రు. కావున ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి వినియోగించుకోవాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ గిరి ప్రదక్షిణకు వస్తున్న అయ్యప్ప స్వామి భక్తులకు గర్భాలయ దర్శనం కూడా కల్పించబడును. అలాగే లడ్డు ప్రసాదాలు కూడా అందజేస్తారు. ఈ యొక్క గిరి ప్రదక్షిణకు వచ్చే అయ్యప్ప స్వామి భక్తులు ఎవరైనా సరే పక్కా పంచ కట్టుకొని రావాలి. పంచ కట్టుకొని వస్తేనే గర్భాలయ దర్శనం అయితే అలౌడ్ ఉంటది. గిరి ప్రదక్షిణ పొద్దున ఐదున్నరకు స్టార్ట్ అవుతుంది, తొమ్మిది గంటల లోపు పూర్తయిపోతుంది. కావున ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి భక్తులు పొద్దున ఐదు గంటల లోపే మన యాదగిరిగుట్టకు చేరుకోవాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిజం చెప్తున్నా, ఈ గిరి ప్రదక్షిణ అయితే చాలా అంటే చాలా బాగుంటది. ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి రావాలని చెప్పి నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప.